ఓం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మ, అందరికీ నమస్తే.
నమస్తే అందరికీ. ఈరోజు మనం యోగ దర్శనంలోని విభూతి పాదంలోని పదకొండవ సూత్రము సర్వార్థ తైకాగ్రతయోః క్షయోదయౌ చిత్తస్య సమాధి పరిణామః. సర్వార్ సర్వార్థత ఏకాగ్రతయోః అంటే ఏం చెప్తున్నాడు అంటే, చిత్తమున రెండు స్వభావాలు ఉంటవి. అంటే ఏదైతే చిత్తముందో దాని సామర్థ్యం చెప్తున్నాడు. అది శబ్దస్పర్శ రూపరస గంధాదులతో కూడుకున్న అనేక విషయములను కూడా మనకు సేకరించి ఇవ్వగలుగుతుంది. అటులనే ఏకాగ్రత అనగా మనం అభ్యాసం చేస్తే మనకు ఏకాగ్రతలో కూడా వస్తుంది. మనం చిత్తం యొక్క స్వభావము కేవలం అది ఏకాగ్రతంగానే ఉంటది అనుకోవద్దు, లేదా చిత్తమున అనేక విషయములు పరిగెడతవి అనుకోవద్దు. అందు దాని స్వభావములో దాని ఉనికిలో ఇవి రెండు ఉన్నవి. అది సర్వ విషయాలను తెలియజేయగలుగుతుంది, లేదా ఒక్క విషయం మీద కూడా మనం దాన్ని నిలుపగలుగుతాము. అంటే చిత్తమును మనం ఎలా అనుకుంటే అలా తిప్పుకోగలుగుతాము అంటున్నాడు.
ఇప్పుడు మీరు అభ్యాసం చేస్తే, ప్రయత్నం చేస్తే, ఉత్సాహంగా సాధన కొనసాగించుకుంటే ఈ చిత్తమును మీరు సమాధి వరకు తీసుకెళ్ళొచ్చు. నేను కళ్ళు మూసుకోగానే నాకు అనేక విషయాలు ఆ గోచరం అవుతున్నవి, నేను చూడలేను, నాతో ఇది కాదు మీరు అనుకోవద్దు, దీని సామర్థ్యము చాలా గొప్పది అంటున్నాడు. అంటే చిత్తమున అనేక విషయాలు ఉండొచ్చు. అనేక విషయాలు అంటే శబ్ద విషయము, రూప విషయము, గంధ విషయము, స్పర్శ విషయము, ఇవన్నీ ఉండొచ్చు. పూర్వ పూర్వ జన్మ సంస్కారాలు ఉండొచ్చు, స్మృతి ఉండొచ్చు, నిన్న మొన్న అంతకుముందు అనుభవించిన బాధలన్నీ కూడా చిత్తమున ఉండొచ్చు. అంటే చిత్తం యొక్క స్వభావం ఇదేనా అంటే చిత్తమునకు ఇంకొక స్వభావం కూడా ఉంది. అది సైలెంట్ గా ఒకే విషయం మీద కూడా ఉండగలుగుతుంది. చిత్తమున అనేక విషయాలు ఉంటవి, అది కూడా చిత్తం యొక్క ధర్మమే. లేదు అంటే చిత్తమున ఏకాగ్రత కూడా ఉంది, అది కూడా చిత్తం యొక్క ధర్మమే. అంటే ఏ చిత్తమున బహు విషయములున్నాయో అదే చిత్తమును మనం ఏకాగ్రత వైపు కూడా తీసుకురాగలుగుతాము. అందుకనే మనం అభ్యాసం చెయ్యాలి, ప్రయత్నం చెయ్యాలి. అంటే మనం ఇప్పుడు చిత్తమును బహు విషయాల కొరకు ఉపయోగించుకుందామా లేదా చిత్తమును ఒక విషయం వైపు ఉపయోగించుకుందామా అనేది ఈ పట్టుదల, ఈ నిర్ణయం ఎవరు చేయగలుగుతారు? ఎవరు చేసుకోవాలి?
మనమే
సాధకుడు చేయగలుగుతాడు.
సాధకుడు అంటే ఆత్మ. అర్థమైందా? మీరు దాన్ని ఇలా చెప్పేసుకోండి, సాధక ఆత్మ. అర్థమైందా? ఎవరైతే యోగ సాధన చేస్తున్నారో అట్టి ఆత్మ చిత్తమును బహు విషయముల నుండి ఒక విషయం వైపు తేగలుగుతుంది. అర్థమైందా? ఆ చిత్తమున ఎంత సామర్థ్యం ఉంది అంటే అది నిశ్శబ్దంగా ఉండగలుగుతుంది, లేదా దాంట్లో అనేక విషయాలు ఉండగలుగుతవి.
అంటే ఇప్పుడు ఈ చిత్తము యొక్క సామర్థ్యాన్ని ఎవరు సరిగ్గా ఉపయోగించుకోవాలి? చిత్తం ఉపయోగించుకోవాలా లేదా చిత్తమునకు స్వామి అయిన వాడు ఉపయోగించుకోవాలా?
చిత్తంకు స్వామి అయిన వాడు ఉపయోగించుకోవాలి.
ఉపయోగించుకోవాలి. అర్థమైందా? అందుకే నేనేమంటాను, రాగద్వేషాలు, ఆ ఈ చిత్తము యొక్క స్వభావాన్ని, చిత్తము యొక్క వేగాన్ని మనం ఎప్పుడూ తప్పు పట్టకూడదు. అవి మనకే ఉపయోగపడుతున్నవి. ఇప్పుడు ఏదైతే రాగం ఉందో, ఏదైతే ద్వేషం ఉందో, మనకు పరమాత్మని మీద రాగం పెరిగిందనుకోండి, అప్పుడు ఏమవుతుంది? మనకు సామాన్యంగా బిడ్డల మీద, ఆభరణాల మీద, వస్త్రాల మీద, ప్రాపంచిక విషయాలను తెలుసుకోవడం మీద రాగం ఉంటది. ఇప్పుడు మనం ఎప్పుడైతే ఆ ఆసక్తిని పరమాత్మని వైపు పెంచుకున్నాం అనుకోండి, పుస్తక పఠనం వైపు పెంచుకున్నాం అనుకోండి, ఒంటరిగా ఉండి మన పైన మనకే ఎక్కువగా ఈ ఒంటరిగా ఉండే రాగం పెంచుకున్నాం అనుకో, అప్పుడేమవుతుంది? మనకి లాభం జరుగుతుంది. అసలు రాగమే చిత్తమున లేదనుకోండి, ఆ సామర్థ్యమే చిత్తమునకు లేదనుకోండి, మనం మనని కూడా ప్రేమించుకోలేము, పరమాత్ముని కూడా ప్రేమించలేము. అది గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? రాగము అంటే మనకి సంతానం మీద, యశస్సు మీద ఆసక్తి ఉంటది కదా. వాళ్ళని వాళ్ళని ఏమో తయారు చేయాలి, వాళ్ళని చాలా గొప్ప స్థాయిలో చూడాలి అని మనం ఈ లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం కోసం ఏం చేస్తాము? మన బిడ్డ కడుపు నిండా అన్నం తినాలి, వాడికి నచ్చినటువంటి భోజ్య పదార్థాలను నేను తయారు చెయ్యాలి అనుకున్నప్పుడు మీరు ఏది మర్చిపోతారు నిజం చెప్పండి? మీ బిడ్డకు మీరు రుచికరమైన భోజన పదార్థాలను సిద్ధింపజేయాలనే కోరిక పెట్టుకున్నప్పుడు మీరు ఏది మర్చిపోతారు?
తక్కిన విషయాలన్నీ మర్చిపోతాం, అదే గుర్తుంచుకుంటాం.
మనల్ని మనం మర్చిపోతాం మాతాజీ.
మన ఒంట్లో ఉన్న నడుము నొప్పిని, ఆ భుజం నొప్పిని, జ్వరమును అన్ని మర్చిపోతామా మర్చిపోమా? ఆ మర్చిపోతాం.
మర్చిపోతాం మర్చిపోతాం
ఎందుకు? మనకు మన బాధ కంటే ఎవరి మీద ప్రేమ ఎక్కుంది?
బిడ్డల మీద ప్రేమ ఎక్కువ.
బిడ్డ మీద ప్రేమ ఎక్కుంది. ఒంట్లో నొప్పి తగ్గిందంటే నొప్పి ఉంది, ఒంట్లో అలాగే ఉంది. ఒంటిలో నడుము నొప్పి ఉంది, కాలు నొప్పులు ఉన్నవి, అలసట ఉంది, ఇవన్నీ ఉన్నవి. ఇవి ఎవరి ముందు కనబడడం లేదు మనకి?
బిడ్డల ముందు కనబడుతుంది.
బిడ్డల ముందు ఇవి మనకు పక్కన పెట్టేస్తున్నాం. అప్పుడే తల్లి అంటది, జన్మనిచ్చిన తల్లి అంటది, ఏంటి నడుము నొప్పి అన్నావు, కాలు నొప్పులు అన్నావు, జ్వరంగా ఉన్నావు, అలసటగా ఉందన్నావు, ఇన్ని వంటకాలు చేయడం అవసరం అన్న పక్కనున్న వాళ్ళు మనం తిడతారు. మరి వాడు తినడు ఇట్లా చేస్తే లాభం ఏంటి? వాడు తినేది కదా నేను చెయ్యాలి అని అంట. అంటే అక్కడ మనకు ఎవరు ప్రధానంగా ఉన్నారు?
బిడ్డలు ప్రధానంగా ఉన్నారు.
మన పిల్లలే మనకు ప్రధానంగా కనబడుతుంది.
బిడ్డ ప్రధానంగా ఉన్నాడు, మన జబ్బులు
ప్రధానంగా
అప్రధానమైపోయింది.
అర్థమైందా? మనకి ఇష్టం లేని వాళ్ళు వచ్చారు, అప్పుడేమైపోతుంది? ఏది ప్రధానం అవుతుంది మనకి?
నొప్పి ప్రధానమైంది.
ఆ
మన మనదే మనకు ప్ర ప్రధానమైతుంది. అప్పుడు వాళ్ళు కాదు.
మన జబ్బులు ప్రధానం అయిపోతుంది, ఇష్టం లేని వాళ్ళు
ప్రధానమైంది.
అప్రధానమవుతారు. అందుకనే రాగము స్వయముగా మంచి గుణం. ఆత్మ యొక్క ఏవైతే లక్షణాలు ఉన్నాయో, ఇచ్ఛ, ద్వేషము, ప్రయత్నము, సుఖము, దుఃఖము, రాగము, జ్ఞానము, ఇవేవైతే ఆత్మను వదిలిపెట్టకుండా ఉన్నాయో ఇవి సహజంగా మంచివే. కానీ మనం వీటిని దేనికోసం ఉపయోగించుకుంటున్నాం అది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఆత్మ ఎప్పుడు ప్రయత్నం చేస్తుంది? ఆత్మ నిష్ప్రయోజకంగా ఉండడానికి ఇష్టపడదు. దాన్ని కొత్తగా ఏదో ఒకటి నూతనమైన తెలుసుకోవాలనే కోరిక ఆత్మకు ఉంటది. ఆ ఆ ప్రయత్నమును, ఆ ప్రయత్నం అనే స్వభావాన్ని మనం సత్సంగము ద్వారా, ఋషుల గ్రంథముల యొక్క పఠనము ద్వారా ఎటువైపు ప్రయత్నం చెయ్యాలి, ఏ ప్రయత్నం చెయ్యాలి అనేది మనం వివేకముతో తెలుసుకోవాలి. ప్రయత్నము లేకుండా మనం వేరే వాళ్ళ వాకిట్లో కూడా కూర్చోలేము. కూర్చోగలుగుతారా మీరు ప్రయత్నం చేయకపోతే? చెప్పండి. వాళ్ళ ఇంటి ముందు అరుగుంది, మన ఇంటి ముందు అరుగుంది. మనకు ఆ పక్క వాళ్ళ ముచ్చట్లు తెలుసుకోవాలన్న కోరిక ఉంటేనే కదా నాలుగు అడుగులు వేసి అక్కడ పోయి
కూర్చోలేము, కూర్చోగలుగుతాం.
కూర్చోగలుగుతాం.
కూర్చోగలుగుతాం. అవునా? ఆ విషయాలు తెలుసుకోవాలనే కదా నడుము నొప్పి వచ్చినా ఇలా ఇలా అనుకుంటా ముచ్చట్లని ఏం చేస్తాం? ఏం విజయమ్మ
వింటూ ఉంటాం వింటాం.
వినడానికి చేస్తాం అమ్మ నొప్పి ఉన్నా కానీ
వింటూ ఉంటాం, వింటూ ఉంటాం. నడుము నొప్పి ఉంది, షోల్డర్ నొప్పి ఉంది, శరీరాన్ని ఇలా ఇలా కదిలిస్తూ ఉంటాం. కానీ ముచ్చట్లని మాత్రం
వదిలిపెట్టాం.
వదిలిపెట్టాం. ఎందుకంటే దాని మీద మనకు అభిరుచి ఉంది, అందుకే ఆ ప్రయత్నం చేస్తున్నాం, తెలుసుకోవాలి తెలుసుకోవాలి తెలుసుకోవాలి. ఎప్పుడైతే జీవుడు ఈ బాహ్యమైన ప్రయత్నమును ఆపి, అరే ఇంత పెద్ద సృష్టికర్త అయిన పరమాత్ముడు, ఇంత అద్భుతంగా రచించిన పరమాత్ముడు నా శరీరం లోపల మస్తిష్క భాగమున కూర్చున్నాడంట. నేను అతన్ని తెలుసుకోవాలనే ప్రయత్నం ఆత్మకు కలిగింది అనుకోండి, అప్పుడు ఆత్మ ఏం చేస్తుంది?
బాహ్య విషయాలను ఆపేసి పరమాత్మను తెలుసుకోవడానికి
ఆపేసి ఎటువైపు తన నడకను నడిపించుకుంటది?
లోపల
పరమాత్మ వైపు వెళ్తాడు. అర్థమైందా? ఇక్కడ అదే చెప్తున్నాడు. చిత్తము యొక్క సామర్థ్యము, అది దాన్ని మీరు చంచలం అంటారా, అందులో స్మృతి ఉంది, అందులో పాతవి ఎన్నో స్టోరేజ్ ఉన్నవి, ఇవన్నీ ఉన్నా పర్వాలేదు, మీరు దాన్ని మళ్ళీ ఏకాగ్రతలో కూడా తెచ్చుకోగలరు. ఈ చిత్తము ఎలా అంటే అలా సాగుతది, అంటే మీ మీకు అనుకూలంగా మారుతది. చిత్తము దీని యొక్క సామర్థ్యం ఎలా ఉందంటే దీన్ని మీరు మీకు అనుకూలంగా మార్ మలుచు తిప్పుకోగలుగుతారు. అంత సామర్థ్యముతో కూడుకున్న పదార్థాన్ని పరమాత్ముడు మనకిచ్చారు. అది మంచి పని చేయమంటే మంచి పని చేస్తుంది, చెడు పని చేయమంటే చెడు పని చేస్తుంది. నేను ఇప్పుడు ఆలోచన రహితముగా మౌనంగా కూర్చోవాలనుకుంటున్నాను అని అనుకుంటే చిత్తం సైలెంట్ గా కూడా ఉంటదంట. అంత సామర్థ్యం చిత్తమునకు ఉంది. కానీ మనమేమంటాము? పరమాత్ముడు ఆ చిత్తమును అంత అద్భుతంగా తయారు చేశాడు. అది కావాలి అంటే రంగురంగుల ప్రపంచం వైపు మనం నడిపించుకో నడిపించగలుగుతుంది. కావాలి అంటే అది అశుద్ధం, అరూపం, నిరాకారమున్న తత్వంని కూడా దర్శింపజేయగలుగుతుంది. ఇంత సామర్థ్యమున్న చిత్తమును ఎలా ఉపయోగించుకోవాలి అనేది మీ మీద ఆధారపడి ఉంది అంటున్నాడు. మనం ధ్యానమును అనుకున్నాం, నేను ఇప్పుడు ఈశ్వర స్వరూపాన్ని సాక్షాత్కారం చేసుకోవాలి అనుకుంటున్నారు అనుకుంటే, ఆ సమయంలో చిత్తమున ఒకే విషయం ఉంది. ఎవరి విషయము?
పరమాత్మ.
మీ పరమాత్మ విషయం. అంటే మీరు పరమాత్ముని ఎవరో మృత్యు వచ్చినప్పుడు అమ్మ నేను కూడా చనిపోతానా, ఓహే నేను కూడా ఈ దేహం నుండి వేరవుతానా, అయితే పుణ్యకర్మలు చేసుకుందాం, మళ్ళీ నాకు మానవ జన్మ రావాలి అని అప్పుడు మీరు మోటివే అవుతే కాదు. ఈ ఆలోచన నిరంతరం ఉండాలి. ఎవరో మన ఇంట్లో కొప్పడితే ఇన్ని సంవత్సరాల నుండి ఈ చాకరీ చేస్తే నాకు ఇచ్చింది విలువ ఇదా అంటే ఆ పరిస్థితుల్లో మనం మనస్సుని మార్చుకుంటున్నాం. ఎవరి వైపు? ఎవరో మనల్ని తిరస్కరిస్తే అప్పుడు మనసుని ఎటువైపు తిప్పుకుంటున్నాం?
పరమాత్ముడి వైపు.
పరమాత్ముడి వైపు తిప్పుకుంటాం.
పరమాత్ముడి వైపు తిప్పుకుంటున్నా. అప్పుడు పరమాత్ముడు మీకంటే సమర్థుడా లేదా మీకంటే అసమర్థుడా? ఇప్పుడు మీరు ఏదైతే బాహ్యంగా జరుగుతున్న పరిస్థితులతో బాధపడి అప్పుడు మీరు దైవనామస్మరణ చేయాలనుకుంటున్నారు. ఈ ఆలోచనలో మీకంటే ఎక్కువ శక్తిమంతుడు భగవంతుడా లేదా మీరు ఎక్కువ శక్తిమంతులా?
ఎప్పుడైనా పరమాత్ముడే శక్తివంతుడు.
అంటే ఇక్కడ పరిస్థితిని బట్టి
ఒక్కొక్కరు మాట్లాడండి, ఇది చాలా నేను లౌక్యంగా చెప్తున్నా ఈ సూత్రాన్ని. ఆ చెప్పండి అమ్మా. నవ్య నవ్య ఏమంటున్నావు?
పరమాత్ముడు ఎప్పుడైనా శక్తిమంతుడే కదా.
కొద్దిగా
ఆ పరమాత్ముడు ఎప్పుడైనా శక్తివంతుడే. ఆ నా లక్ష్మి చెప్పు తల్లి
అంటే పరమాత్మ ఎప్పుడు శక్తిమంతుడే, కానీ ఇక్కడ ఆ పరిస్థితులను బట్టి ఆమె ఆలోచించే విధానాన్ని బట్టి చూస్తే ఆమె ఎక్కువగా అని భావిస్తున్నట్టు ఉంది సందర్భం.
అని మీరు అనుకుంటున్నారు.
ఉమ్.
పరమాత్మునికి తెలుసు ఇది అవకాశవాది అని. ఈ ఈ భక్తురాలికి నా మీద నిజముగా భక్తి లేదు, వాళ్ళు తిరస్కరించారని చెప్పి నా వైపు
ఉమ్. నా వైపు వస్తుంది,
నా వైపు వస్తుంది.
ఉమ్.
అందుకే ఏం చేస్తాడు, నీవు బాహ్యంగా సమస్య వచ్చిందని నా నామస్మరణ చేస్తున్నావు, అంతేగా నీలో నన్ను తెలుసుకోవాలనే కోరిక పూర్తిగా
ఉమ్. ఉమ్.
రాలేదు.
రాలేదు అని.
రాలేదు. అందుకే ఏం చేస్తాడు, ఆల్రెడీ లోపల స్టోరేజ్ ఉన్న వాటిని గెలుకుతాడు అనమాట. అర్థమైందా? పరమాత్ముడు ఏం చేస్తాడు, ఓకే వాళ్ళేదో అన్నారని విరక్తి చెంది కోపముతో నా నామస్మరణ తీసుకుంటున్నావు, వాళ్ళ నుండి తప్పించుకోవడానికి నేను గుర్తొచ్చానా, ఆగు, నీ మనస్సులో ఏవైతే స్టోరేజ్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఏం చేస్తాడు, చిన్న పిల్లలు కదా కొంట చేష్టలు చేస్తారు చూడండి, అలా పరమాత్ముడు కూడా ఆ చిత్తమున ఉన్నటువంటి ఆలోచనలని చూస్తూ ఉంటాడు. టెంప్ట్ అవుతుందా లేకపోతే నన్ను స్మరిస్తుందా, టెంప్ట్ అవుతుందా నన్ను స్మరిస్తుందా. కానీ మనం ఏం చేస్తాము, ఇలా తాత్కాలిక నామస్మరణ వల్ల పరమాత్ముడు మనకు దర్శనం
ఇవ్వడు.
ఇవ్వడు. ఇది గుర్తుపెట్టుకోండి. నిజముగా ఆత్మ పరిస్థితులన్నింటినీ కూడా పక్కన పెట్టేసి వివేకం అయ్యే వరకు వేరు. ఇప్పుడు గురువు ద్వారా మనకు నైమిత్తిక జ్ఞానం లభించింది. మనం ఈ జన్మలో పరమాత్మని కూడా దర్శించుకోవచ్చు. ఏ పరమాత్మని ఎవరైతే సృష్టిని రచిస్తున్నారో, నీకు ఇంత భిన్న విభిన్న శరీరాలను ప్రసాదిస్తున్నాడో అట్టి కాంతివంతుడైన పరమాత్ముణ్ణి నీవు మానవ జన్మలో దర్శించుకోగలవు అని మనం గురుముఖంగా విన్నాం. విని ఏం చేశాము? మనలో ఒక తపన పెరిగింది, కోరిక పెరిగింది, పట్టుదల పెరిగింది. ఏంటి? నేను అతన్ని దర్శించుకుంటాను, అతని స్వరూపాన్ని నేను ఆస్వాదిస్తాను అనేది ఈ పట్టుదల పెరిగినప్పుడు పరమాత్ముడు చిత్తమున ఉన్న ఆల్రెడీ మనం ఎప్పుడో నింపుకున్నవి ఆపడానికి పరమాత్ముడు కూడా మనకు ఏం చేస్తాడు?
సహకరిస్తారు.
సహాయం చేస్తాడు.
అర్థమైందా? ఎప్పుడు పరమాత్మ నుండి మనకు సహకారం దొరుకుతుంది? ఎప్పుడైతే ఆత్మ అవకాశవాది కాదు, ఆత్మ దృఢంగా ఉన్నప్పుడు, ఆత్మ స్వయముగా పరమాత్మని తెలుసుకోవాలి. ప్రారంభంలో గురుముఖంగా తెలుసుకుంది. నీ జన్మ సార్థకం కావాలి అంటే ప్రకృత్యాది పదార్థాల వైపు కాదు, మరొక కూడా మార్గం ఉంది, దాంట్లో మనం ప్రయత్నం చెయ్యాలి. ఈ జ్ఞానం వచ్చే వరకు ఓకే. ఈ జ్ఞానం లభించిన తర్వాత ఆత్మలో సహజంగా ఈ ప్రేరణ ఉంది. ఎవరో కొప్పడితే స్మరించట్లేదు, అరే ఇంత పెద్ద అద్భుతమైన శక్తి లోపల ఉందా, అయితే నేను దీన్ని తెలుసుకుంటాను, నా నిత్య జీవితంలో ఈ సాంసారిక కర్తవ్యాలు ఏ విధంగా ప్రధానంగా ఉన్నాయో పరమాత్మని కూడా నేను ప్రధానమే చేసుకుంటాను, నాకు పరమాత్మని దర్శించుకోవడము కూడా ప్రధానమే, అతన్ని కూడా నేను పొందాలి, అతని ఆనందాన్ని కూడా నేను ఆస్వాదించాలి అని ఆత్మ దృఢముగా అయినప్పుడు మనకు తప్పకుండా పరమాత్మని యొక్క సహాయం
అందుతుంది.
అందుతూ. అర్థమైందా? అందుకని ఇప్పుడు మనం బయట నాటకం ఆడగలుగుతాం, కానీ లోపల నాటకం
ఆడలేము మాత.
ఆడలేము. ఎందుకంటే పరమాత్మని శక్తి మనకంటే బాహ్యంగా ఉంది, ఆంతరికంగా ఉంది.
చాలా ఎక్కువ.
అర్థమైందా? అందుకనే ఆ పరమాత్మని శక్తిని నీవు అంచనా వేయలేవు. అతను బాహ్యంగా ఉన్నాడు, అతను ఆంతరికంగా ఉన్నాడు. ఈ ఆత్మ ఏదైతే పరిస్థితులను బట్టి నేను ఇక వీళ్ళకి సేవ చేయ, దేవుడికి సేవ చేస్తాను అనుకుందో చూస్తాడు, తాత్కాలికంగా చేస్తుందా లేదా నిజంగా ఆత్మలో ఈ కోరిక సహజంగా ఉందా అనేది. అందుకనే నాటకము అనేది మర్చిపోండి. పరమాత్ముని అవసరాన్ని బట్టి స్మరించుకుందాం. అమ్మో ఇక నాకు మృత్యు వస్తుంది, జన్మలు రా జన్ గొప్ప జన్మ రావాలి అమ్మో అని భయపడి పరమాత్మని స్మరిస్తే అతని సాక్షాత్కారము జరగదు. నిజంగా అతన్ని తెలుసుకోవాలి. అది మానవ జన్మకే సాధ్యము, మానవ జన్మకే అంత అవకాశం లభించి ఉంది. అతని నామస్మరణ చేస్తే నాకు ధనం లభిస్తుందనో, అతని నామస్మరణ చేస్తే నేను చాలా మంది మీద గెలుస్తాననో కాదు. సృష్టికర్త అయిన పరమాత్ముణ్ణి ఎన్ని జన్మల్లో నాకు శరీరాదులను, శరీరం సురక్షితంగా ఉండడానికి విభిన్న పదార్థాలను ఇంత సహాయము చేస్తున్న పరమాత్ముణ్ణి నేను కేవలం మానవ జన్మలోనే దర్శించుకోగలుగుతాను, అది నా హృదయపు గూటిలో ఉందంట అని ఆత్మ స్వయముగా ఆ విధముగా ప్రేరితమైతే అప్పుడు చిత్తము ఏకాగ్రతలోకి వస్తుంది. అంతేకాని పరిస్థితులను బట్టి ఆత్మ పరమాత్ముని స్మరిస్తే చిత్తమున ఏకాగ్రత ఉండదు. అర్థమైందా? ఆత్మ స్వయముగా పరమాత్మని దర్శించుకోవాలనే కోరికను పెంచుకోవాలి. అది కృత్రిమ కోరిక ఉండకూడదు, కృత్రిమ భక్తి ఉండకూడదు, నాటక భక్తి ఉండకూడదు, సహజమైపోవాలి. నాకు పరమాత్ముడు కూడా ప్రధానమే ఈ జన్మకి. నేను ఆదిత్య బ్రహ్మచారిని కాదు, వసు బ్రహ్మచారిని కాదు, రుద్ర బ్రహ్మచారిని కాదు, నేను గృహస్థాశ్రమంలో ఉన్నాను. ఇక్కడ నాకు అనేక కర్తవ్యాలు ఉన్నాయి. నేను వీటిని ఎలా సక్రమంగా నిర్వర్తిస్తున్నానో ఇప్పుడు గురువు చెప్పాడు, పరమాత్ముడు నా మస్తిష్క భాగమున ఉన్నాడని. నేను ఇప్పుడు అతన్ని కూడా దర్శించుకుంటాను.
అని ఆ విధంగా ఆత్మ తనని తాను తనని తాను దృఢం చేసుకుంటే చిత్తమున సర్వథా విషయాలన్నీ కూడా దగ్ధ బీజమవుతవి, శాంతమవుతవి. దానికి పరమాత్ముని సహాయం తప్పకుండా లభిస్తుంది. కానీ లోక్యముగా ఏవో కష్టాలు వచ్చాయి, లోక్యముగా ఏదో మనము వికృతిని చూసాము, అప్పుడు పరమాత్మని స్మరించుకోవాలి అంటే చిత్తమున ఏకాగ్రత ఉండదు. చిత్తమున ఏముంటది? సర్వార్థక విషయాలు ఉంటవి, అన్ని విషయాలని అడ్డుకుంటూ ఉంటవి అవి. అందుకనే మీరిప్పుడు ధైర్యముగా పరమాత్ముని ప్రేమించండి. అవసరాన్ని బట్టి పరమాత్ముని ప్రేమించకండి. బాహ్యంగా ఏది జరుగుతుందో జరగనివ్వండి, కానీ పరమాత్మునికి మనకు వ్యాపార కమిట్మెంట్స్ ఉండకూడదు. ఏదో శుభం జరుగుతుందని పరమాత్మని స్మరించుకోవడం, ఏదో నాయకత్వము చేయగలిగే సామర్థ్యం కోసం పరమాత్మని స్మరించుకోవడం కాదు. ఆ ఇంత గొప్ప క్రియేటివ్ కర్త, ఇంత గొప్ప శిల్పకారి, ఇంత గొప్ప కర్మఫల ప్రదాత, సూర్యుణ్ణి రచించగలిగే సమర్థుడు, పంచభూతాలను ఇంత విస్తరింపజేశాడు, దాన్ని ఒక్క సూది మొనంత కూడా వైజ్ఞానికులు పెంచలేరు. అమ్మ, ఇంత సమర్థుడైన పరమాత్ముడు ఈ హృదయ గూటిలో ఉన్నాడు, అతని నేను దర్శించుకుంటానని నిజముగా మీ భక్తి శుద్ధమైతే తప్పకుండా చిత్తము ఏకాగ్రతలోకి వస్తుంది. అప్పుడు మీరు సమాధిని ఆస్వాదించగలుగుతారు. అందుకనే ఆత్మను ప్రయత్నపూర్వకముగా శ్రద్ధతో, భక్తితో, పూజా భావనతో, సమర్పణ భావనతో పరమాత్మని వైపు వెళ్ళండి, తెలుసుకుని వెళ్ళండి, వివేకముతో వెళ్ళండి. అంతేగాని సమస్యలకు భయపడి పరమాత్మని తెలుసుకోవాలనే కోరికను పెంచుకోకండి. అతన్ని ఎందుకు దర్శించుకోవాలి, అతని అతని సామర్థ్యం ఏమిటి, అతను ఎంత గొప్పగా ఉన్నాడు, అది నాకు మానవ జన్మలో అవకాశము దొరికింది కాబట్టి నేను దాన్ని పూర్తిగా ఆస్వాదిస్తాను అని సమర్పణ భావనతో ఈ యాత్ర చేస్తే తప్పకుండా మీరు సమాధిని సిద్ధింపజేసుకుంటారు అని అంటున్నారు. అర్థమైందా? అప్పుడు మనస్సు కూడా మీకు ఏకాగ్రతలోకి వస్తుంది. మనస్సులో ఆ సామర్థ్యం ఉంది, మనస్సుకి ఈ సామర్థ్యము ఉంది. మనస్సు ఏకాగ్రంగా ఉండాలి అంటే మీరు ముందు శుద్ధ జ్ఞానముతో, శుద్ధ భక్తితో, శుద్ధ చైతన్య స్వరూపముతో పరమాత్మని తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఏకాగ్రత దీర్ఘకాలం ఉంటుంది. కానీ పరిస్థితులకు భయపడి పరమాత్మని స్మరించుకోవాలి అంటే చిత్తమున ఏకాగ్రత ఉండదు. అలాగే లౌక్యమైన కమిట్మెంట్స్ తో కూడా మనం పరమాత్ముని స్మరించుకోకూడదు. అంతే, అతను ఒక రాజు, అతని నేను దర్శించుకోవాలి, అది ఈ జన్మలో అని ఈ విధంగా భక్తి పవిత్రమైనప్పుడు తప్పకుండా మనం ఈ ఆధ్యాత్మిక మార్గములో విజయమును పొందగలుగుతాము. ఓం శాంతి శాంతి శాంతి.